2025-26 సంవత్సరానికి గాను పంట ఉత్పత్తి, మార్కెటింగ్, టర్మ్ లోన్లు ఇవన్నీ ఇస్తూ, అలాగే సూక్ష్మ చిన్న పరిశ్రమలు కూడా రుణాలు ఇద్దామని వివిధ రంగాలకు వ్యవసాయ రుణ ప్రణాళిక అని ఏర్పాటు చేస్తారన్నమాట. దీని టైటిల్ ఏంటంటే 2025-26 మధ్య వివిధ రంగాలకు వ్యవసాయ రుణ ప్రణాళిక అన్నమాట. ఇది వచ్చి ఇప్పుడు వ్యవసాయ రుణ ప్రణాళిక ఎలా ఉంటుందంటే, నాబార్డు అనేది 1,39,000 కోట్లు ఇచ్చేయడానికి రూపొందించిందనమాట నాబార్డు 2025 గాను. మొత్తంగా చూస్తే రుణ ప్రణాళిక మొత్తం 3,85,854 కోట్లు అనమాట ఈ రుణ ప్రణాళిక మొత్తం అనమాట. ఇప్పుడు ఇందులోని వ్యవసాయ రుణాలు 1,62,946 కోట్లు ఇవ్వాలని, ఇందులోని పంట రుణం 87,148 కోట్లు ఇవ్వాలని అనుకుంటున్నారు. అలాగే సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలకి 2,03,565 కోట్లు ఇవ్వాలనుకుంటున్నారు అనమాట. ఇందులోని ఎగుమతుల కోసం 616 కోట్లు రుణము, విద్య కోసం 2,486 కోట్లు, గృహ నిర్మాణానికి 10,493 కోట్లు, సామాజిక మౌలిక సదుపాయాల కల్పనకి 1,530 కోట్లు, అలాగే పునరుత్పాదక శక్తి రంగానికి 570 కోట్లు, అలాగే ఇతర రంగాలకి 3,652 కోట్లు. ఈ విధంగా రుణ ప్రణాళిక అనమాట. అంటే వ్యవసాయ రుణాలు, సూక్ష్మ చిన్న పరిశ్రమలు అన్నీ కలుపుకుని మొత్తంగా 3,85,854 కోట్లు అనమాట రుణ ప్రణాళిక అనమాట. ఇది ప్రతి సంవత్సరం నాబార్డు అనేది రుణ ప్రణాళికలు ఇస్తుందన్నమాట. అలాగే మొత్తంగా జాతీయ వ్యవసాయ గ్రామీణాభివృద్ధి ఉంది కదా నాబార్డు, ఇదేమో గతంలోని నుంచి ప్రతి సంవత్సరం ఇస్తుంటుంది అనమాట. దీన్నేమో మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ తుమ్మల నాగేశ్వరరావు కలిసి నాబార్డ్ స్టేట్ క్రెడిట్ సెమినార్లోని ఈ గణాంకాన్ని విడుదల చేశారన్నమాట. మొత్తం వ్యవసాయ అనుబంధ రంగాలకి 1,62,000 కోట్లు ఇవ్వాలని నాబార్డు లక్ష్యంగా పెట్టుకుందన్నమాట. ఇందులోని సామర్థ్యం ఎంత అంటే, రాష్ట్రానికి అంచనా వేసిన రుణ సామర్థ్యం ఎంత అంటే 3,86,000 కోట్లు అనమాట. గత ఏడాదితో పోలిస్తే ఇది 37% అనమాట. ఇది ఎంతో రాష్ట్రానికి ఎంతో ఉపయోగం అనమాట. ఈ ధరలకి అత్యధిక ధరలు వచ్చే పంటలు అయిన పసుపు, మామిడికి నాబార్డు మద్దతుగా ఉండొచ్చు అనమాట. పంట రుణాల్లో మన కేంద్ర ఎంచుకున్న బ్యాంకులు ఉంటాయి కదా, ఇవి చాలా బాగానే పనిచేస్తున్నాయి. అలాగే వ్యవసాయం అనుబంధంగా కూడాను పనిచేస్తుంది అనమాట. ప్రస్తుతం దేశంలోని బియ్యం ఉత్పత్తిలో 10% మన తెలంగాణ ఉత్పత్తి చేస్తుంది. అలాగే పౌల్ట్రీ ఉత్పత్తులు మూడో స్థానంలో ఉందన్నమాట. పంట రుణాలకి అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే వ్యవసాయ రంగానికి బడ్జెట్లో 40,000 కోట్లు కేటాయించాలనుకుంటుంది. ఇందులోని రైతు భరోసాకి అంటే 18,000 కోట్లు వెళ్ళిపోతుంది అన్నమాట. 1,500 కోట్లు రైతుల బీమాకు పోగా మిగిలిన 20,000 కోట్లు ఎక్కువ భాగం వేతనాలు అంటే వ్యవసాయ శాఖ వేతనాలుగా సరిపోతుంది. అంటే ఇప్పుడు 20,000 కోట్లు ఎక్కువగా వేతనాలు, మొత్తం 42,000 కోట్లు అనుకుంటే ఇందులోనే దాదాపుగా సగం జీతం, సగం బడ్జెట్ వేతనాలకే పోతుంది. అందులో సగంతో రైతు భరోసాలని, రైతు బీమాలని మనం చేయగలం అన్నమాట. మొత్తంగా ఇది పంట రుణాల్లో భారీ కోత జరుగుతుంది అనమాట ప్రస్తుతం. అందుకని IDF ఏం చేస్తుందంటే నాబార్డును ఎలాగ సాయం చేస్తుందో అలాగే IDF కూడాను మన తెలుగు రాష్ట్రాల్లోని 1 కోటి మందికి ఎంప్లాయ్మెంట్ రావడానికి, అంటే వ్యవసాయ రంగాన్ని ఆధునీకరిస్తూ ఈ రుణాలని ఉపయోగించుకుంటూనే IDF develop అవుతుంది అనమాట. అది ఏ విధంగా అనేది మన భవిష్యత్తు వీడియోలు చర్చిద్దాం.